Hi friends, welcome to Vijayalakshmi creative things. నేను మీ విజయలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ Happy New Year.
చెప్పమా.
పాపకి బర్త్డే విశేష్ చెప్పండి. ఈరోజు బర్త్డే అని చెప్పాను కదా, శారీ అయితే కట్టుకుంది. ఇద్దరం శారీ కట్టుకొని రెడీ అయిపోయాం. కామెంట్ చేయండి. అయితే దీపం అయితే పెట్టామండి. చూసారా, పాప పుట్టినరోజు కదా, దీపం పెట్టానండి ఇప్పుడే. పాపకి అయితే చాక్లెట్ అయితే తినిపిస్తాను. అయింది. సేమియా అయితే చేస్తున్నాను. సేమియా పుల్లలు అయితే గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూసారు కదా, ఇంకా అయితే ఏగలేదు. ఇది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటాను నేనైతే. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి సేమియా.
రాంప్రసాద్ చాలా బాగుంది, చాలా బాగా చేశారు. All the best.
ఇప్పుడైతే నేను సేమియా ఫ్రై ఏగిపోయిందండి. ఇదిగోండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాను. నెక్స్ట్ అయితే పాలు వేసాను. పాలు మరిగిన తర్వాత అయితే పంచదార వేస్తాను. పాలు అయితే మరిగిపోతున్నాయండి. ఇప్పుడు ఇందులో అయితే సేమియా అయితే వేస్తాను. పంచదార అయితే లాస్ట్లో వేస్తాను. పంచదార లాస్ట్లో వేయడం వల్ల అంటే సేమియా గట్టి పడకుండా ఉంటుంది. పాలు అయితే మరిగిపోయాయి. చూడండి, సేమియా అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడు పంచదార అయితే వేస్తున్నాను. పంచదార అయితే వేసాను కదా, ఇప్పుడు యాలకులు అయితే చిరగొట్టుకున్నానండి. నెక్స్ట్ అయితే కిస్మిస్ వేస్తున్నాను. జీడిపప్పు కూడా వేస్తున్నాను.
ఒకసారి ఇవి ఇలాగ బాగా కలుపుకొని లాస్ట్లో పాలు వేసి అయితే దించేస్తున్నాండి, అయిపోయినట్టుగా. ఇప్పుడు లాస్ట్లో అయితే ఇంకొంచెం పాలు అయితే వేసి చాలు చాలు చాలు. దీనికైతే నేను 2 పెద్ద పాల ప్యాకెట్లు తీసుకున్నానండి. ఒక పెద్ద పాల ప్యాకెట్ వేసి ఇంకొక హాఫ్ అయితే వేసాను. ఇంకో పాల ప్యాకెట్లో సగం వేసాను. అంటే ఒక ప్యాకెట్ మీద సగం పాలు అయితే వేసాను. పావు కేజీ సేమియా తీసుకున్నాను, పావు కేజీ పంచదార తీసుకున్నాను. అయిపోయిందండి ఇది. ఇదిగోండి సేమియా అయితే చేస్తాను. నెక్స్ట్ ఇగోండి కూర అయితే తెప్పించాను. ఇది 2 కేజీలు చికెన్ అండి. బిర్యానీ అయితే చేస్తున్నాం, పాప పుట్టినరోజు కదా. బిర్యానీ అయితే మా ఆయన చేసేస్తున్నారండి. ఇదిగోండి ఆయిల్ వేశారు, పచ్చిమిరపకాయలు వేస్తున్నారు. ఇదిగోండి మా పాప అయితే తయారవుతుంది. హాయ్ చెప్పు. ఇంకా తయారవ్వలేదు.
ఓ నిమ్మకాయ ఉంది కదా దానికి.
బాస్మతి రైస్తో అయితే చికెన్ బిర్యానీ అయితే చేశాను.
3 గుడ్లు తిన్నా చిన్న. ఎన్ని గుడ్లు? 9 గుడ్లు వేసిందా? 9 గుడ్లు, 3 గుడ్లు పోతే 6 గుడ్లు.
తీసుకొని వచ్చారండి. కేకు డ్రెస్ అయితే తీసుకొని వచ్చారు. ఇది పింక్ కలర్ డ్రెస్ అన్నమాట. దీనికి స్టోన్ వర్క్ వచ్చింది. ఇలా స్టోన్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది డ్రెస్. ఇప్పుడైతే ఈ డ్రెస్ వేసి తయారైతే అయిపోద్ది. కేక్ ఒకటి తీసుకొని వచ్చారండి. ఇదిగోండి ఇలా డెకరేషన్ చేశారండి. ఈ సీరియల్స్ అట్లయితే వేశారు. ఇదిగోండి కేక్ అయితే తీసుకొని వచ్చారు. చూసారు కదండి, కేక్ అయితే తీసుకొని వచ్చారు. Happy birthday Santoshi.
Snapchat కాదు.
Happy birthday to you. Happy birthday to you Santoshi. Happy birthday to you Santoshi.
కత్తి కత్తి పట్టుకో.
ఇక వస్తుందిలే.
ఆ కేక్ కట్ చేయను, కేక్ కట్ చేయని.
నువ్వు రా అమ్మా, నువ్వు రా. Happy birthday to you Santoshi. సంవత్సరం సంవత్సరం ఎన్నెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని మనస్ఫూర్తిగా
కట్ చేయి.
ఇక్కడికి వచ్చి కట్ చేయు.
కట్ చెయ్యి.
కేక్ కడ కచేయడం.
కేక్ కూడా కట్ చేయలేకపోతుందమ్మా మరి. అది తీయ, మొక్క తీయ.
చూడండి మా పాపకి విశేష చెప్పండి హ్యాపీ బర్త్డే అనేసి.
ఇచ్చాడు.
అమ్మ కేక్ నాన్నకెట్ట ఏటి ఎట్టక. అది
Happy birthday to you Santoshi. మా పాపకి విశేష చెప్పండి, బర్త్డే విశేష చెప్పండి.
అమ్మమ్మ తినిపిస్తుంది, నువ్వు అమ్మమ్మకి తినిపించు.
పుట్టినరోజు ఈరోజు అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయింది.
మొక్క కోసి అమ్మమ్మకి తినిపించు.
అలాగే మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
కేక్ అని తినత్.
చూసారు కదా, కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ కటింగ్ చేయించాను. తెల్లవారు అయితే స్వీట్ తెచ్చాము, తనైతే స్వీట్ తినలేదు. హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి తనకి. ఇంకేంటి, యూట్యూబ్లో లైవ్స్ పెడతా, నెక్స్ట్ వీడియోస్ కూడా డైలీ వస్తాయండి. ఇక నుంచి మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. 3 ఇయర్స్ అయిపోతుంది స్టార్ట్ చేసి, యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తారని, మా వీడియోస్ ఇలాగే చూసి మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేస్తారని చెప్పండి ఫ్రెండ్స్. ఇంకేంటి, పెద్ద బొట్టెట్టిందమ్మా.
అది అనకూడదు. Hi friends.
YouTube live అది.
చాలా లైవ్.
బిర్యానీ అయితే తింటున్నామండి.
అక్కడ ఆడేటారు, ఇక్కడ మనం పెట్టాం. ఏంటి అక్కడ ఆడే పెట్టారు మనలాగే.
ఏంటి?
ఆడికే తెలియదు.